నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గత ఐదేళ్ల పాటు అరాచక పాలన చూసిన రాష్ట్ర ప్రజలు విసుగు చెందారని, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కొండాపురం మండలంలో నియోజకవర్గ శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి బుధవారం మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వంద రోజుల కూటమి పాలనలో ప్రజలు అందుకున్న లబ్ధిపై నేరుగా లబ్ధిదారులతో మాట్లాడేందుకు గాను సీఎం చంద్రబాబు ఇది మంచి ప్రభుత్వం పేరిట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party incharge Bhupesh Reddy, M P D O Nagaprasad, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడు ఓటుకు డబ్బు తీసుకున్న వాళ్ళు ఎవరో నాకు ఒక మాట చెప్తే నరసింహారెడ్డికి నీ కాళ్ళకు టెంకాయ కొడతా ఫస్ట్, నీ కాళ్ళకు టెంకాయ అది మాత్రము తప్ప పది ప్రాణము తప్ప అని మాట్లాడతారే. ఈ సమయం చీర ఇచ్చే మేలు, బాటలు చీర ఇచ్చే మేలు, ముక్కురా ఇచ్చే మేలు, చెవుకు కమ్మి ఇచ్చే మేలు, ఇది మాట్లాడతారు. ఇది ఎందుకు మానుకోరట? నాకు చెప్పాలి అందరూ సభాముఖంగా. ఇది మంచి ప్రభుత్వం కాదు, మీలో కూడా మంచితనం రావాలా. ఊరికే చదివింది చదివింది నేను నిన్నటే ఎక్కువ రాసుకొని వచ్చిన. ఇప్పుడే ట్రైన్ డిఆర్ఎంతో మాట్లాడినా, రేపు నుంచే కొండాపురంలో ఆ ట్రైన్లో ఎక్కించే బాధ్యత నాది. రేపు నుంచే నేను కూడా మాట్లాడినా. మాట్లాడే వాళ్ళకు ముఖం మీద బట్ట కాల్చి వేయడం కాదు, మనమేననేది తెలియాలి. మనము తప్ప అమ్మ కూర్చోమ్మా కూర్చోమ్మా రే నువ్వు పక్కరా, ఆ చెరువు నీళ్లు పెట్టించా. మీరు చెప్తారు మీకు ఏం తెలియదు. ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఏప్రిల్ నుంచి నేను మూడు నెలల కింద ఇక్కడ వచ్చిన పెన్షన్ పంచే రోజు మీరందరినీ కూర్చోబెట్టా. అందరినీ కూర్చోబెడితే ఏటూరు నుంచి నీళ్లు లావణూరుకు ఒకవైపు, తాగుదూరుకు ఒకవైపు, చివరి ఒకవైపు పెట్టారు. మూడు ప్యాకేజీలు ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు వచ్చినాడు. మీరు ఏం చెప్తారు? ఏడన్నా జరిగేది అది. ఇప్పుడు మన అరుణ్ మాట్లాడేటప్పుడు జిల్లాకు నాలుగు కోట్లు కాదు, మనకి తెలియలే పూర్తి. ఈ జిల్లా కాదు, ఈ యొక్క ఈ ఆఫీసుకు నాలుగు కోట్లు వస్తే మనకొకరికి మూడు కోట్లు వచ్చింది. ఏది రోడ్లు రిపేర్కు, రోడ్లు రిపేర్లు ఓన్లీ కొండాపురానికి పదహైదు కో పదహైదు ప్యాకేజీలకు రోడ్లు రిపేర్కు ప్రతి రోడ్డు రిపేర్కు మూడు కోట్ల రూపాయలు, రెండున్నర కోట్లు. ఆర్ఆర్ మీకు తెలియదు, ఐదు వందల కోట్లు ప్రపోజల్ పంపించిన కోటాల కోట్లు మీద బడ్జెట్ నడుస్తుంది. ఫుల్ బడ్జెట్ రావాలా. ఆల్రెడీ తగిన మంత్రితో మాట్లాడినా ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, అది మాకు బాధ్యత ఉంది. గతంలో రేటు పెంచినాం, అమౌంట్ ఇప్పించినాం. ఈయన మీ బిడ్డలు చెల్లించండి ఒకసారి అని నీళ్ళు పెట్టాడు. ఇంకా పెట్టాక ఆపేదానికి లేదు. ఆల్రెడీ పెళ్ళాక అన్ని కార్యక్రమాలు జరగాలి. ఇరవై ఆరు టీఎంసీ నీళ్ళు ఉన్నాయి, మైలవరానికి ఆరు టీఎంసీ ఉన్నాయి. అది ఏం చేయాలో ఏం కదా అనేది పూర్తి స్థాయిలో తెలుసు. మైక్ ఇచ్చే సాగులో ఉతికినట్టు ఉతికి ఉతికి పెడుతున్నాడు. ఐడియా ఉంటుందా ఉంటుందా? నేను మంచిగా చేసేవాడే కదా, ఏం ఆకలి దాన్ని గట్టి సపోర్ట్ కూడా ఉంటే కూడా అట్లా పెడతా.
లేకుంటే అందరి దగ్గర పోయి కొట్టియాలా? చేద్దామంటే ఎత్తారు, ఏమంటే ఒకడు లేపి చేయాలంట. అంటే ఏది ఇది ఎప్పుడు పోతారు రేపు పద్ధతి? ఈ కూలి రాదు పోవాలి. మంచి అంటే మంచి, చెడు అంటే చెడు మాట్లాడాలి. మాట్లాడేమన్నా ఫ్రీగా మిమ్మల్ని మాట్లాడాలి కాదు, ఏడ చేయడం లేట్లా మాట్లాడమంటే ఏదంటే ఇది కాదు మాట్లాడాల్సింది, సబ్జెక్ట్ వైజ్ మాట్లాడాలి. కరెంటు సమస్య దీంతో మాట్లాడతాను కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉన్నాయి, గతంలో కోతలు వాతలు ఉన్నాయి, ఇప్పుడు లేవు అది పరిస్థితి. ఏమైనా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు వాన పడింది, రాత్రి ఏడు సెంటీమీటర్లు వాన పడింది మా డేటా ప్రకారం. ఉన్నప్పుడు గాలి వానకు అమెరికాలో దిగిపోతారు ఆయన తీగలు అనేది ఏదో బలి పడితే నేను చెప్పలేను కాకుండా పదహారు వందల బస్సులు కొన్నారు. అది కూడా సంక్రాంతి లోపల మీకందరికీ ఫ్రీ బస్సు కూడా ఉంటుంది మా రెండు వందల రోజులకు. ఆ జగన్ రెడ్డి కూర్చుండేది ఆ బుడమేరు దగ్గరికి పోయినాడు, కింద అడుగుతారు ఉన్నారు దానికి గేట్ ఎత్తలేదు అనేది. వానికి గేట్ అంటే తెలియదు, తొర్ర అంటే తెలియదు, ఈ బుడగ లేదు పాడు లేదు. ఊరికి ఎత్తినాడు స్కీము, పద్మనాభ స్వామి కంటే ఎక్కువ నిధులు పెట్టుకున్నాడు. ఊరికి పోయేది డబ్బా. ఆ పులివెందుల సీటు కూడా లేకుండా చేసే బాధ్యత నేను ముఖ్యమంత్రి గారు చెప్పిన, సార్ నాకు ఇన్ఛార్జ్ చేయి, దాని దానికైతే ఏదో తెలుస్తామని. ఇప్పుడు భవనం ఇన్ఛార్జ్ చేయించిన ఎలక్షన్ అప్పుడు పులివెందుల పోయి చూడుకోండి, ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ చేశాడు, జగన్ రెడ్డి ఐదేళ్ళు చేశాడు. ఆయన అరవై ఐదు నెలలు, ఈయన యాభై అరవై నెలలు, నూట ఇరవై ఐదు నెలలు చేశాడు. చాలా కూడా రోడ్లు లేవు. నేను వచ్చేటప్పుడు చూసి అక్కడ సిమెంట్ రోడ్డు అదని ముప్పై లక్షలు శాంక్షన్ ఇచ్చి ఇచ్చాము. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఈ మండలానికి సిమెంట్ రోడ్లు వచ్చినాయి. రెండున్నర కోటి తారు రోడ్లు రిపేర్కి వచ్చినాయి. ఆ సంఖ్యపల్లి బ్రిడ్జి క్లియర్ చేయించారు. మనం కూడా శశిభూషణ్ కుమార్ సంతకం పెట్టి ఫైనాన్స్ నుంచి కూడా అది ముప్పై ఎనిమిది కోట్ల నుంచి అరవై ఏడు కోట్లకు పోయింది. దాన్ని కూడా సంతకం పెట్టేశారు. తెలుసా మీకు? ఊరికి అది చెప్పరు. ఎవరన్నా ఆ ఆరు పల్లెలో ఇబ్బంది పడతారని దానికోసం. కాబట్టి తాగునీళ్ళకు తాగునీళ్ళకు కూడా స్పెషల్గా డబ్బులు మనం మీరు చెప్పలేదు, ప్రతి ఒక్క ఊరికి ఎతికి చేశాం. ఆ ప్యాకేజీ టెండర్ కూడా రాబోతుంది. కాబట్టి అతి ముఖ్యంగా వంద రోజులు ఛాన్స్ ఇచ్చారు, వంద రోజులు పని చేశాం. ఇంకొక వంద రోజులు మూడో మూడు చేస్తాం, రేపు ఉగాది పండుగ అన్ని క్లియర్ చేస్తాం. అప్పటికి మూడు వందల యాభై రోజులు ఏంటది. ఉగాది పండుగ కల్లా మీ యొక్క are and are package కానీ, ఆ ట్రైన్ సౌకర్యం కానీ, ఆ నేషనల్ హైవే క్లెయిమ్స్ కానీ, లేదా సూర్యగారి పథకం కానీ మీరు కోరుకుంటే, అట్లే మీరు ఫసల్ బీమా యోజన కానీ, మీరు అనుకుంటే శనగలు ఇప్పించడం కానీ, ఎరువులు ఇప్పించడం కానీ, సిమెంట్ రోడ్లు పూర్తి అవుతాయి, తార్ రోడ్లు కూడా రిపేర్ చేసింటాం. నేను మన జనార్దన్ రెడ్డి గారు కలిసి ఒక ఆయన దగ్గర పోయినాం, కృష్ణారెడ్డి కాంట్రాక్టర్ దగ్గరికి. ఈ రాష్ట్రానికి మన దగ్గర డబ్బులు సరిపోవు, మేము ఇద్దరం పనిచేసే వాళ్ళమైతేనే సపోర్ట్ కొట్టండి. అధికారులను పరిగెత్తించేది మాది బాధ్యత. అది కాకుండా మీరు అడగండి, ఇసుక చెప్తానా, ఇసుక ఇప్పుడే సిఐ గారికి డిఎస్పీకి చెప్పేసిన, స్థానిక అవసరాలు ఇసుక ఎద్దుల బండితో కానీ ట్రాక్టర్ లెవెల్తో కానీ తీసుకపోతే అది చిత్రావతినా లేకుంటే ఇప్పుడు పెన్నాల నీళ్లు అయినా కూడా తీసుకపోతే ఎవరు పట్టుకోకూడదు, కానీ అమ్మకానికి అయితే పట్టుకోవాలి.
మళ్ళీ చెప్తాను, ఇసుక ట్రాక్టర్ లెవెల్కు అది సిమెంట్ రోడ్లకు కానీ, తారు రోడ్లకు కానీ, మీ ఇంటి నిర్మాణం కానీ, మీ టాయిలెట్ కానీ, లేదా తాగునీళ్ళ సమస్య వచ్చినప్పుడు ఆ పనులు చేసే దానికి మాత్రం ఉచితమే. మీరే లోడ్ చేసుకొని పోవచ్చు. ఎద్దుల బండి అయినా సరే పోలీసు వాళ్ళు పట్టుకోరు, రెవెన్యూ వాళ్ళు పట్టుకోరు. నేను రాత్రి తగిన మంత్రి కొల్లు రవీంద్ర గారితో కూడా మాట్లాడా, నో ప్రాబ్లం, తీసుకోమంటే కలెక్టర్ కూడా చెప్తా. అది కాకుండా గండికోట ఉత్సవం మొన్నాడు గండికోట జరుగుతుంది. రెండు ఇరవై ఏడో తేదీ ప్రపంచ పర్యాటక దినోత్సవం. దానికి ఎనభై కోట్ల రూపాయలు కేంద్రం క్లియరెన్స్ ఇచ్చింది. అది కూడా పదివేల మెగావాట్లు క్లియరెన్స్ వచ్చింది. సంకేపల్లి బ్రిడ్జ్ వచ్చింది, నేషనల్ హైవేకు క్లియరెన్స్ వచ్చింది, రోడ్లకు రిపేర్లకు వచ్చింది. ఆ మళ్ళా ఇంట్లో ఏడైనా హౌసింగ్ మిస్ అయితే హౌసింగ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన మరియు స్టేట్ ఫండ్స్ కలిసి ఒక్కొక్క ఇంటికి నాలుగు లక్షల రూపాయలు. అదే కాకుండా చేనేతలు కొందరు ఉన్నారు దత్తాపురంలో, వాళ్ళందరికీ చేనేతలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం. అది స్కీమ్ మొన్ననే ప్రకటించాడు ముఖ్యమంత్రి గారు. అది కాకుండా జిఎస్టీ, వాళ్ళు నేసిన బట్టకు జిఎస్టీ ఉచితం. అది కాకుండా యాభై ఏళ్ళకే వాళ్ళకు పెన్షన్ మీకు వచ్చింటుంది. అది యాభై ఏళ్ళకే చేనేతలకు బీసీలకు ఉచితం. అది అది పెన్షన్ నాలుగు వేల రూపాయలు. అది కాకుండా వికలాంగుల సర్టిఫికేట్ పెడతాం. నేను రెండు మెడికల్ క్యాంప్ పెట్టినా. ఈ ఈసారి నెక్స్ట్ స్టెప్ ఇదే కొండాపురంలో మెడికల్ క్యాంప్ కూడా మన వైదేహి గ్రూప్ కానీ ప్లస్ అక్కడ హాస్పిటల్ అమర్ హాస్పిటల్ అని రేణిగుంటలోను ఇద్దరిని కలిపి మెడికల్ క్యాంప్ పెడతాం. మోకాళ్ళ ఆపరేషన్ కూడా ఆ పథకం కింద, ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా చేయించే బాధ్యత మాది. మిమ్మల్ని తోలుకొని పోతాం ఫ్రీగా. మళ్ళా మాకు అయ్యా మాకు ఛార్జీలు వచ్చారు, మళ్ళా మాకు ఛార్జీలు లేదనేది, మళ్ళీ మాకు ఇంకోటి లేదనేది, ఈ మూడు ఇచ్చిపెడితే రాజకీయం పరిగెత్తారు.
ఏదైనా ప్రతిపక్షం అనేది ఖచ్చితంగా సపోర్ట్ చేయాలా, ఎందుకంటే వాళ్ళకు బాధ్యతగా ఇప్పుడు వంద రోజుల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం విషయంలో కూడా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని, దాంతో భాగంగానే నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము నిరుద్యోగ యువతకు అనే విషయంలో చెప్పడంతోనే దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగ అవకాశాలకు నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ప్రతి జనవరి నెలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి పూర్తిగా దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి మాట చెప్పి మాట చెప్పిన ప్రకారం నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని దాదాపు డిఎస్సికి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కూడా లోకేష్ బాబు గారు చొరవ తీసుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అట్లనే ఈరోజు మీరందరూ ఆలోచన చేసి ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా, మరి కొండాపురం విషయానికి వస్తే గండికోట ముప్పువాసులకు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడే కానీ ఎలక్షన్స్లో చెప్పకపోయినా ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. దాంతో భాగంగా అట్లనే మహిళలకు కూడా ఇవ్వడం కూడా జరిగింది. కట్ ఆఫ్ డేట్ కూడా పెంచడం జరిగింది. చెప్పకోకుండానే చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ గుర్తు.